Hi hello welcome to our channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇవాళ అయితే మేము రేపు ఈవినింగ్కి మేమైతే ముంబై స్టార్ట్ అయిపోతాము. సో ఇవాళ నుంచి రేపటి వరకు నేను ఏమేమి ప్యాక్ చేస్తున్నాను, ఏంటి ఎలాంటి హడావిడి అసలు ఏంటి అనేది మొత్తం అయితే వ్లాగ్ షూట్ చేస్తున్నాను. మొత్తం అయితే చూస్తూ ఉండండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే అమ్మో వర్షం, చాలా వర్షం పడుతుందండి. నేనైతే ఇప్పుడు మొత్తం అంతా ఊడ్చేయాలి. ఇప్పుడు మొత్తం కొంచెం 4:10 అవుతుంది టైము. అబ్బో చల్లగా ఉంది గాలి అయితే, చూసారా కోళ్ళు ఇవన్నీ నాటుకోళ్ళు అనమాట. నాకు తెలిసి ఒక 80+ ఉంటాయండి. మంచిగా అంటే ఎవరికైనా తీసుకెళ్ళచ్చు అనమాట. అంటే మందులు ఏవి వాడకుండా న్యాచురల్గా మా మామ అయితే ఇంటి దగ్గరే మంచిగా పెంచుతూ ఉంటాడు నాటుకోళ్ళు. కొంచెం వాళ్ళైతే ఖాళీగా ఉండలేక సో ఇలా ఇది ఒకటి పని పెట్టుకున్నారు. సో బాగుంటుంది, చల్లగా ఉంది అసలు. నేను ఇప్పుడైతే బట్టలు కూడా వాష్ చేశాను, చూపిస్తాను చూడండి. మేమైతే స్టార్ట్ అయిపోతాం కదా, అందుకనేసి బట్టలు అయితే మొత్తం అన్నీ వాష్ చేసేసాను. ఇంకా తీసుకెళ్లాల్సినవి అవి ఇవి ఉంటాయి కదా, సో అందుకని అనమాట. మొత్తం ఇప్పుడైతే వాష్ చేసుకుంటే వర్షం చూసారా ఎంతవరకు వచ్చేస్తుందో. ఇక్కడైతే అసలు నేనైతే ఈ చెట్లను బాగా మిస్ అయిపోతాను ఇంకా రేపటి నుంచి. చూసారా తమలపాకు చెట్టు ఈసారి వచ్చేటప్పటికి ఎంత అయిపోతుందో ఏమో మరి. మనీ ప్లాంట్ చూడండి అసలు. నిన్న మంకీస్ వచ్చాయండి, కోతులు వచ్చాయి, ఆకులు తుంచేసాయి చూడండి, కింద పడిపోయింది కదా, సో ఆకైతే తుంచేసాయి. చాలా బాధగా అనిపించింది నాకైతే. ఇంక ఇవన్నీ మేము వచ్చేటప్పటికి ఇంకెంత అయిపోతాయో మరి. చాలా బాగుంది వర్షం పడుతూ ఉంటే. నేనైతే ఒక పక్క ఇక్కడ ఇది చేస్తూ ఉన్నాను అనమాట. ఏంటంటే కస్టర్డ్ కొంచెం పౌడర్ మిగిలిపోయిండే, చూసారు కదా, కస్టర్డ్ పౌడర్ ఉంది. ఇంతకుముందు ఒకసారి చేసాం కదా మేము, ఆ రోజు ఎప్పుడంటే మేము పుట్టకు పెట్టుకున్నాం కదా, సో ఆ రోజు చేసినాను కొంచెము. సో ఇంకా కొంచెం ఉంది చేసేద్దాము, మళ్ళీ అత్త వాళ్ళు ఏం చేసుకోరు, వాళ్ళు ఇద్దరే ఉంటే అస్సలు ఏం చేసుకోరండి. సో అందుకే ఇంకొంచెం ఉంది, కొంచెం చేసేద్దాము, తినేస్తారు కదా అన్నట్లు చేస్తున్నాను అనమాట. ఇప్పుడే పాలు కాంచి పెట్టేశాను. పాలు కాంచిన తర్వాత ఇంకా మనం షుగర్ వేసేయడమే కదా. సో పాలు కాగేలోపు నేనైతే చెత్త ఊడ్చేస్తాను. ప్యారలల్గా వర్క్స్ అయితే అయిపోతూ ఉంటాయి కదా, సో అందుకని అనమాట. ఇంతలో కదా ఇవన్నీ అండి, నేను మళ్ళీ సర్దేటప్పుడు, బ్యాగులన్నీ సర్దేటప్పుడు చూపిస్తాను నేను ఏమేమి తీసుకెళ్తున్నాను ఏంటి అనేది. అత్త అయితే నా కోసం ఇంకా అక్కడికి వెళ్ళాక కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదా ఏమైనా మనం, అందుకని పొడులు, అదే ధనియాల పొడి, చిల్లీ పౌడరు, ఇంకా కొబ్బరి పొడి, అట్లా అన్ని పొడులన్నీ కొట్టించేసింది అనమాట. సో ఇంకా మనం ఆరాంగా ఉండొచ్చు అక్కడ, ఏం ప్రాబ్లం ఉండదు అదనమాట. సో మీరైతే వ్లాగ్ చూస్తూ ఉండండి, నేను ఈలోపు మళ్ళీ చెత్త ఊడ్చేసి వచ్చి తొందర తొందరగా మళ్ళీ మీతో మాట్లాడతాను అనమాట. సో చూసారు కదా, పాలు అయితే పొంగు వచ్చేసాయి. ఇప్పుడు నేనైతే కస్టర్డ్ పౌడర్ అంతా కలిపి పెట్టేసుకున్నాను, దీంట్లో వేసేస్తున్నాను. కస్టర్డ్ కూడా వేసేసి కలిపెట్టేస్తాను. ఇంకా అప్పుడే పురుగు పట్టేసిందండి కస్టర్డ్ పౌడర్కి. నేను తెచ్చి కూడా జస్ట్ నాకు తెలిసి 2 వీక్స్ అవుతుంది, అప్పటికే పురుగు పట్టేసింది. మరి ఈరోజు ఇంకా నేనైతే షుగరు ఇంతైతే వేస్తున్నాను చూడండి. షుగర్ చూసారా, దీనికి ఒక 75%, ఇది కూడా ఎక్కువనేమో, కొంచెమే వేస్తాను. మళ్ళీ చూసుకొని వేసుకున్నాము, ఎందుకు ఊరికే మళ్ళీ తీసేసాను. చూసారు కదా, నేనైతే కస్టర్డ్ కూడా బటర్ స్కాచ్ ఫ్లేవర్ తీసుకువచ్చాను. ఇప్పుడైతే షుగర్ సరిపోలేదు, మళ్ళీ కొంచెం వేసాను అనమాట. సో ఇప్పుడైతే సమ్మ సరిపోయింది, అంతే అండి. ఇంక ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత మనమైతే ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది, కొంచెం సేపు ఉంటే. నేనైతే చెత్త తుడుస్తూ ఉన్నాను కదా, మధ్యలో మా అత్త వచ్చింది, నేను తోస్తాలే అన్నట్లు ఇంకా అత్త తీసుకుందనమాట. సో నేనైతే ఈలోపు కొంచెం ఇవి ఉన్నాయి, అంట్లు ఉన్నాయి, అంట్లు కూడా తోమేస్తాను. చూసారు కదా కొంచెం, ఎందుకంటే ఇందాక మేమైతే అన్నీ బుడ్డకారాలు చేసి ఇచ్చింది అత్త. సో దానివల్ల కొంచెం ఇప్పుడు అయితే అంట్లు వచ్చాయన్నమాట. సో అవి కూడా తోమేసి ఇంక మళ్ళా కృతిలు వేస్తాడు, సో చూడాలన్నమాట. సరే మరి
ఇదైతే ఇంకంతా కిందన్ని చూపించాను కదా నాటుకోళ్ళు అనేసి. సో ఈవినింగ్ అయితే ఇంకా 6కి అంతా వాటికి మొత్తం అంతా ఫుడ్ అవంతా వేసేసి లోపలికి తోలేస్తాడు మామ అయితే. చూసారు కదా ఎలా వస్తున్నాయి అసలు. మామ చేతుల్లో ఏమేస్తాడంటే సొద్దలు వేస్తారు వాటికి. సొద్దలు పట్టుకొని వస్తూ ఉంటే మామ వెనకలే వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట అవి. చూసారు కదా ఎంత బాగున్నాయో అన్నీ తింటూ ఉంటే బాగా.
ఇక ఇక్కడ నేనైతే కస్టర్డ్ చేసి పెట్టాను కదా, సో వాటిల్లోకి ఫ్రూట్స్ చేస్తూ ఉన్నాను అనమాట. ఫ్రూట్స్ కట్ చేస్తూ ఉన్నాను, యాపిల్ ఇంకా
దానిమ్మ అలాగే బనానా వేసుకుంటాం మేమైతే. సో ఇదైతే దానిమ్మ ఎప్పుడో అసలు ఉండిపోయింది, లోపల సీడ్స్ కూడా అంత మంచిగా లేవు. ఇంకా అందుకని కొంచెం మంచిగా ఉండేవి చూసి కట్ చేస్తూ ఉన్నాను. ఇంకా యాపిల్ కూడా అలాగే ఉన్నాయి, కొంచెం అన్నీ పొయ్యి ఉన్నాయి. మొత్తం అన్నీ కట్ చేసుకొని నేనైతే ఒకటొకటిగా మొత్తం అన్నీ అయితే కలిపేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఎప్పుడైనా ప్రతిసారి కస్టర్డ్ అంతా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత ఫ్రూట్స్ వేసుకుంటూ ఉంటాను. కానీ ఈసారి అయితే కలిపేసాను ఫస్టే, ఎందుకంటే తిందాము అని అనిపించింది. సో అందుకని కలిపేసాను అనమాట. సో మొత్తం అయితే అయిపోయింది. ఇక్కడ చూసారు కదా, మధ్యలో అయితే కృతి వచ్చి హనీ బాటిల్ తీసుకొచ్చి హనీ ఇవ్వమని చెప్పి చెప్పాడు. సో అందుకనే బాటిల్ అక్కడే ఉంది. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసి నేనైతే ఇంకా ప్యాకింగ్ చేద్దాం అన్నట్లు వెళ్ళాను. ఇంకా కృతి అయితే మధ్యలో వచ్చేసాడు.
డాగా? ఓకే. బట్టలు పెట్టుకుంటావా? అవి పెట్టుకోవాలా? ఓకే. సరే పెట్టు. మంచిగా పెట్టాలి, అన్నీ విడదీసి పెడుతున్నావు. మడతలు మడతలు పెట్టాలి. పెట్టు. పెట్టు. అమ్మో, అయ్యయ్యో, కింద పడిందా? అయ్యయ్యో, డోర్ కింద పడిందా? ఓకే. పెట్టుకో. ఓకే. Okay, okay. ఏం పెట్టుకోవాలని ఆలోచిస్తున్నావా? ఏం పెట్టుకోవాలని ఆలోచిస్తున్నావా? అవి ఎవరిటివి అవి బట్టలు? కృతివా? ఆహా, డ్రాయరా? కృతిదా? ఓకే. షూ కూడా ఉన్నాయా? కృతివా? ఓకే. ఓకే.
కృతి చూసాడు కదా, మొత్తం అయితే ఇంకా వాడు మాత్రమే సర్దుకుంటాను అన్నట్లు మొత్తం అన్నీ తీసివేస్తూ ఉన్నాడు. కృతి మొత్తం సర్దేదంతా నాకు తెలిసి 7 మినిట్స్ దాకా వచ్చిందండి. నేను అది సపరేట్గా అంటే ఎడిట్ చేసి పెడతాను, ఎందుకంటే దీంట్లో మళ్ళీ లెంతీ అయిపోతుంది. సో అదే అనమాట. ఇక నేనైతే తొందర తొందరగా తినేసాను, ఆకలేస్తూ ఉంటే. తినేసిన తర్వాత నేనైతే స్టార్ట్ చేశాను అనమాట ఇంకా సర్దడం అయితే. ఇక్కడ చూసారు కదా, మొత్తం అయితే అన్నీ కృతి ఎట్టంటే అటు వేసేసాడు. సో అన్నీ నేనైతే పక్కన పెట్టుకొని మళ్ళీ సర్దుకుంటూ ఉన్నాను. అక్కడ చూసారు కదా, నా చేతిలో అయితే అది పెద్ద గెరిటె ఉంది. అదైతే ఎప్పుడైనా కొంచెం బుడ్డకారాలకి అట్లా యూజ్ అవుతుందని తీసుకెళ్ళమనింది అత్త అయితే. సో అందుకని పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా చూసారు కదా, అదేంటంటే మనకి అమృత, సారీ నాకు అంటే గవర్నమెంట్లో ఇస్తారు కదండి అది, అది పిండి అంటాం మేమైతే, బళ్ళో పిండి అంటాం అనమాట. సో సడన్గా నాకైతే పేరు గుర్తు రావట్లేదు, ఏమనుకోవద్దు. అదైతే మేము బాగా తింటాము, కృతి కూడా బాగా ఇష్టంగా తింటాడు. దాంట్లో రొట్టెలు చేస్తాము. ఆ రొట్టెలతో అయితే ఒకటి రెండు తింటే కూడా కొంచెం స్టమక్ ఫుల్గా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అందుకని అదైతే తీసుకెళ్తూ ఉన్నాను. ఇంకా ఇవైతే చూసారు కదా చిన్న చిన్నవి, ఇవి కొంచెం ధనియాల పొడి, చిల్లీ పౌడరు, అలాగే కొబ్బరి పొడి అవన్నీ ఇట్లా చిన్న చిన్న కవర్లో వేసి పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇంకా నా చేతిలో ఉంది కదా అదైతే రాగి పిండి అనమాట. అది రాగి పిండి మొలకలు కట్టి ఆడిచ్చి పిండినమాట. సో అందుకని తీసుకెళ్ళమని అంటే నేనైతే తీసుకొచ్చేస్తూ ఉన్నాను. ఇంకా అలాగే మిరపకాయలు కూడా పెట్టుకుంటూ ఉన్నాను అనమాట నేనైతే. ఇంకా ఈ బ్యాగ్ అయితే ఫుల్ అయిపోయింది, తీసి పక్కన పెట్టేశాను. అంతకుముందే ఒక బ్యాగ్ సర్దేశాను, అక్కడ ఉంది కదా పక్కన. సో అదైతే అందులో మొత్తం నా బట్టలు అయితే పెట్టేశాను అనమాట. బట్టలు ఇంకా కొన్ని కృతికి బట్టలు అన్నీ కొన్ని దాంట్లో అయితే పెట్టేసి ఉన్నాను అనమాట. ఫస్టే పెట్టేశాను, ఇంక ఇప్పుడైతే ఇది సర్ది పెట్టేశాను అనమాట పక్కన అయితే. ఇంకా కృతి బ్యాగ్ ఒకటి ఉంది, సర్ది పెట్టేసేయాలి కృతిది కూడాను. అన్నీ తీస్తూ ఉన్నాను, ఏమేమి పెట్టాలి ఏంటి అనేది. అంటే అన్నీ తీసుకెళ్ళేటి ఏమి ఉండవు కదా, కొన్ని అయితే ఇక్కడే పెట్టేసి వెళ్తాను. కానీ కృతివి అయితే ఆల్మోస్ట్ అన్నీ తీసుకెళ్ళేటివే ఉంటాయి. ఎక్కువ షాపింగ్ ఏం చేయము, చిన్నపిల్లల బట్టలు ఎక్కువ తీసుకుంటే వేస్ట్ అయిపోతూ ఉంటాయి కదా, సో అందుకని అనమాట. ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని పెట్టేదానికి అస్సలు అవ్వదు, అందుకని మొత్తం అన్నీ తీసుకెళ్లాల్సినవి ఉంటాయి. సడన్గా లొకేషన్ మారింది ఏంటని చూస్తూ ఉన్నారా? సో ఏమైందంటే ఇంకా నైట్ తర్వాత ఏం షూట్ చేయలేదు నేను, మధ్య మధ్యలో కృతికి వస్తూ ఉంటే పోతూ ఉన్నాడు. సో నాకు కూడా ఇంక ఓపిక లేదనమాట. అట్లా కొంచెం అంతా అయిపోయింది, అన్నీ సర్ది పెట్టేసి ఒక రూమ్లో అయితే పెట్టేశాను కృతి రాకుండా. ఇక్కడైతే ఇంకా మార్నింగ్ అనమాట, నెక్స్ట్ డే మార్నింగు. ఇక్కడ అత్త అయితే ఇంకా నిమ్మకాయలు తీసుకొచ్చింటే ఎక్కువ ఉన్నాయి కదా అన్నట్లు ఇంకా నిమ్మకాయ ఊరగాయ పెడతాను కొంచెం తీసుకెళ్దు అన్నట్లు ఊరగాయ అయితే పెడుతూ ఉంది. అందుకు నేను కొంచెం హెల్ప్ చేస్తూ ఉన్నాను. అన్నీ కట్ చేసి లోపలివి వాటర్ ఉంటాయి కదా, సో అవన్నీ తీసేయాలి అందుకని అనమాట. సో అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాము. దాని తర్వాత ప్రాసెస్ అంతా కూడా అత్తనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి.
పప్పులన్నీ ఇట్లా కోసుకున్నాము చూసారు కదా. ఇప్పుడైతే ఇంకా ఈ బాక్స్లో వేసుకొని మంచిగా ఇదైతే మొత్తం మనమైతే జ్యూస్ పిండాం కదా అవంతా మొత్తం ఇవి మళ్ళీ దీంట్లో వేసేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే దాని లోపల ఉండే సీడ్స్ అన్నీ తీసేసామనుకోండి, మనకి పిక్కలు అనేది చేదు రాకుండా ఉంటుంది. సో అందుకని అనమాట.
ఇది ఆవాల పొడి, జీలకర్ర పొడి, మెంతులు, ఉప్పు, పసుపు పొడి, మిరప్పొడి, మన తగినంత ఉప్పు పసుపు.
ఉప్పు, దాంట్లో ఇప్పుడు కారము పసుపు వేయలే కదా.
వేయలే వేచ్చ.
ఇవి వచ్చేసి ఆవాలు, జీలకర్ర, మెంతులు మొత్తం అన్నీ వేయించి కొంచెం ఒక రవ్వ అట్లా దంచుకొని వచ్చిందండి అత్త అయితే.
మా కృతి మధ్యలో అల్లరి. చూసారు కదా, చిల్లీ పౌడర్ కూడా వేసేసి చిల్లీ పౌడర్ కూడా మంచిగా అంతా కొంచెం అంతా ఇట్లా కలిపేసి, ఎందుకంటే మూత పెట్టుకుంటే అంతా కండ్లలో పడుతుందేమో అన్నట్లు ఇంకా ఇట్లా పెట్టేసింది అనమాట అత్త అయితే. మొత్తం పెట్టి ఇంత అంతా కలబెడుతూ ఉంది. ఇలాగైతే మంచిగా కలుసుకుంటుంది. మనం చేయి పెడితే మళ్ళీ ఎందుకు చేతి కూడా కొంచెం మంటగా అనిపిస్తుంది కదా, సో అందుకని అనమాట. మసాలా అన్నీ వేసుకున్న తర్వాత మనమైతే ఈ జ్యూస్ అనేది దాంట్లో పోసుకోవాలన్నమాట. లేకుంటే అన్నీ కలిపెట్టుకునేదానికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. సో అందుకని ఫస్ట్ అయితే మసాలా అన్నీ వేసేసి మంచిగా కలిపెట్టేసుకున్న తర్వాత జ్యూస్ అయితే వేస్తుంది అనమాట. ఇక్కడ అత్త అయితే మొత్తం అన్నీ జ్యూస్.
మళ్ళా బాగా ఊరినాక మళ్ళీ ఒక
హ్మ్. హ్మ్.
తెల్లగడ్డలో గింజ ఆవాలు, ఒక జీలకర్ర
హ్మ్. హ్మ్.
అన్నీ వేసుకొని తిరగబాత పెట్టుకొని వేసుకోవాలి పోపు.
హ్మ్.
అప్పుడు ఊరగాయ సూపర్గా ఉంటుంది.
హ్మ్.
ఉప్పు పడుతుంది అయినా ఊరద్దని ఉప్పు మేము పని చేసాం కదా.
అయిపోయిందా?
అయిపోయింది. మనము
ఎన్ని రోజులు పడుతది ఊరేదానికా? ఊరినాక ఊరినాక వేసుకోవాలనా నూనె?
వేసుకోవాలి. ఏం కాదు, నువ్వు పోతేనే వేసుకొని వేసుకోవచ్చు. టైం ఉంటే.
హ్మ్.
టైం లేక 4 రోజులు పోయినాక వేసుకోవచ్చు.
హ్మ్.
ఏం కాదు, ఊరినాకైనా. వాళ్ళు అయితే హైదరాబాద్ వాళ్ళ ఇటు పెట్టుకుంటారు, ఇదే మరి పెట్టుకునేది.
హ్మ్.
మనకు కావాలన్నప్పుడు అంత కూరగాయలు తీసుకునేది, కోపు పెట్టుకునేది, వేసుకునేది.
హ్మ్.
నా కోసం చెప్తుంది ఇంజ 50 కాయలు 100 కాయలు ఎత్తుకుపోతుందమ్మా. నా కోసం ఏంది మేము ఏం చేస్తామంటే అన్నీ ఊరేసుకుంటుందమ్మా. ఊరికి ఉప్పు పసుపు పొడి ఊరేసుకునేది, కావాలంటే కోపు పెట్టుకునేది, వేసుకునేది.
హ్మ్. కావాలంటే ఇప్పుడు అప్పుడు ఎంతని?
అంత గిన్నెలోకి తీసుకునేది ఊరగాయ.
హ్మ్.
అది ఈ మాదిరి కోపు
అదే ఊరగాయ ఎక్కువ వేసుకోం కదా! అంతరో అంతరో ఎక్కువైపోద్ది.
అంత వేసుకుంటుంది. 4 రోజులకు 5 రోజులకు వచ్చేదిగా అంత వేసుకునేది.
హ్మ్.
ఆమె తిరబాత పెట్టుకుంటుందంట.
హ్మ్.
బా సూపర్గా ఉంది.
సూపర్‌గుందంట్రే కృతి. నువ్వు తింటావా? ఇట్లా పెట్టా కొంచెమా. క్రోవట్టను.
ఇలా ఊరితే ఇంకా భలే ఉంటుంది చూడు.
చాలు చాలు.
బాగుంది. తిరబాత పెట్టుకుంటుంది ఇంకా భలే ఉంటుంది.
హ్మ్.
తెల్లగడ్డ వేసుకుని
చాలా బాగుందండి. పుల్ల పుల్లగా ఉంది.
నొక్కలు వేసి
కృతి తింటావా?
బాగుందా?
కృతి కూడా సర్టిఫికేట్ ఇచ్చేసాడు.
పడుతుంది తొందరగా, పుల్లగా ఉంది.
కృతి ఏం చేస్తాడు?
సో అక్కడ అదైతే కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా హెడ్ బాత్ చేసి వచ్చేసాను అనమాట. ఇవాళ ఏంటంటే ఇంకోటి నా బర్త్డే కూడా అనమాట. బర్త్డే రోజు స్టార్ట్ అవుతున్నాము. ఇంకోటి ఏంటంటే లాస్ట్ ఇయర్ కూడా మేము సేమ్ నా బర్త్డే రోజు ఇక్కడికి వచ్చామన్నమాట. ఇప్పుడైతే బర్త్డే రోజు రిటర్న్ అవుతూ ఉన్నాము. సో ఇప్పుడైతే నేను కొంచెం కరివేపాకు, ఇక్కడ చెట్టు ఉంది మాకు కింద, సో అందుకనేసి కొంచెం తీసుకెళ్దాము అన్నట్లు తీసుకుంటూ ఉన్నాను. కొంచెం అంతా ఇట్లా చేసుకొని మంచిగా కవర్లో వేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. వెళ్ళేంత వరకు కూడా ఏం పాడవదండి, ఎందుకంటే మనం ఏసీలో వెళ్తాం కాబట్టి. సో అంత ఏం పాడవదు, ఉంటుంది, మంచిగానే ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఏది వాటర్ ఏం తగలకుండా ఈజీగానే నాకు తెలిసి 1 మంత్ అయినా ఉంటుంది. నాకేం పాడవదు అనమాట. ఎప్పుడు కూడా నేను అంతే, ఎప్పుడు కూడా 1 మంత్ దాకా స్టోర్ అవుతూ ఉంటుంది అనమాట నా దగ్గర కరివేపాకు అయితే. ఇంట్లాగే ఎండిపోతే మళ్ళీ బాగోదు కదా, సో అందుకని అనమాట. ఇంకా ఇదేంటంటే మొత్తం ఇంకా ప్యాకింగ్లో భాగంగానే ఇక్కడైతే ఇంకా అత్త వచ్చేసి ఇక్కడ కొబ్బరి అయితే ఆడిచ్చారంట, మిల్ పట్టించారంట కొబ్బరి. అందుకనేసి కొంచెం తీసుకెళ్ళు అని నాకు కొంచెం వేసిస్తూ ఉంది కొబ్బరి, అలాగే నువ్వులు కూడాను. కొబ్బరి మనము అంటే డైరెక్ట్గా ఆడించుకునేది చాలా మంచిగా ఉంటుంది కదా, సో అందుకని ఇంకా నువ్వుల నూనె అయితే మనమైతే దేవుడి దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళొచ్చు కదా, సో అందుకని చెప్పేసి అది కొంచెం తీసుకెళ్తూ ఉన్నాను నేనైతే.
ఇక మొత్తం అన్ని బ్యాగులు అయితే పెట్టేసుకుంటూ ఉన్నాం అనమాట.
సో కొంచెం అయితే బట్టలు పెట్టి ఉన్నాను కింద. సో ఆ బట్టల మీద ఏమైనా ఇది పికిల్స్లో ఏమైనా ఆయిల్ ఏమైనా ఒలిగిపోతుందేమో అన్నట్లు అత్త అయితే ఇక్కడ న్యూస్ పేపర్ ఒకటి వేస్తూ ఉందన్నమాట. చూసారు కదా, ఇది వచ్చేసి నిమ్మకాయ ఊరగాయ అనమాట. ఇది వచ్చేసి ఆవకాయ. ఆవకాయ కూడా ఈసారి అత్త పెట్టింటే కొంచెం ఇచ్చిందనమాట. సో అది తీసుకెళ్తూ ఉన్నాను. ఇంకా ఇది మొత్తం అన్నీ, ఇదైతే చింతపండు అక్కడైతే అంత ఉంటుంది కానీ అంత టేస్టీగా అనిపించట్లేదండి, ఏది కూడా చాలా పులుపు తక్కువ అనిపిస్తూ ఉంది. సో అందుకని ఇక్కడే తీసుకుంటాను నేనైతే ఎప్పుడు కూడాను. ఇదైతే ఇంకా వడియాలు, ఇంకా కొన్ని నువ్వులు, అలాగే రసం పొడి, ఇంకా ఇవైతే కారాలు, నిన్న బుడ్డ కారాలు చేసాం కదా, సో అవి కూడా పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట. సో అందుకు ఇంకా మొత్తం అన్నీ దీంట్లోనే హనీ బాటిల్ ఉంది ఒకటి, హనీ బాటిలు, ఇంకా మొత్తం అన్నీ. ఇంకా చూసారు కదా రసం పొడి అయితే, ఈ కంపెనీ రసం పొడి చాలా బాగుందండి. సో నేను అందుకని ఇప్పుడు 1 ఇయర్ నుంచి నేనైతే ఇదే వాడుతూ ఉన్నాను అనమాట. చాలా బాగుంది టేస్టీగా. సో స్మెల్ కూడా చాలా బాగా అనిపిస్తూ ఉంది అనమాట ఇది.
దీంట్లో పెట్టుమా. Thank you కృతిలు, thanks మా.
చాలా లగేజ్ అయిపోయింది అసలు. ఎంత లగేజ్ ఉందంటే ఒకటొకటి గుర్తుపెట్టుకొని చేసుకోవడానికి అసలు నిన్న నైట్ నుంచి చేస్తూ ఉన్నాను కదా, అక్కడికి కూడా చాలా ఎక్కువ అయిపోయింది అనమాట. సో అదండి ఇప్పటితో అయితే.
సో ఇవాళ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటూ ఉన్నాను, ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోతుంది మళ్ళీ. ఇంకా రైల్వే స్టేషన్ నుంచి మళ్ళీ మేము ఇంటికి వెళ్ళేటప్పటికి మళ్ళీ ఇంకో వ్లాగ్ అయితే
షూట్ చేస్తాను నేను. సో ఇప్పటికైతే చూసారు కదా మా లగేజ్ అంతా, సో అంత అయిందనమాట. చాలా ఎక్కువ ఉంది. చూడాలి మరి ఎలా ఉంటుంది ఏంటి ట్రైన్లో మాకైతే. మళ్ళీ కూడా నేనైతే మొత్తం వ్లాగ్ అయితే షూట్ చేసి పెడతాను. మీరైతే ఈ వీడియోకి నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కమెంట్ చేసేయండి. అదే అండి, ఇంతవరకు చూసిన వాళ్ళకి చాలా thanks అండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేయండి. Bye bye.